సాలే మూవీ అనౌన్స్ చేసి ఇది ఇలా May 11th release అవుతుంది అని అనౌన్స్ చేసినప్పటి నుంచి, అంటే ఏ ప్లాట్ఫామ్లో రిలీజ్ అవుతుంది అని అనౌన్స్ చేసినప్పటి నుంచి అంతా కూడా ఒకే క్వశ్చన్ ఎక్కువ రేజ్ అవుతూ ఉంది చాలామందికి. అదేంటి అంటే నాకు కాల్ చేస్తున్నారు పర్సనల్గా, నాకు కాల్ చేసి, బ్రదర్ ఈ సినిమా బడ్జెట్ ఎంత అయింది, మేము కూడా ఒక 10 lakhsలో ఒక మూవీ చేసాం, ఇది మేము సేల్ చేస్తే మాకు ఎంత వస్తుంది, మీరు రిలీజ్ చేసిన ఓటీటీ ప్లాట్ఫామ్లో మా సినిమా పెట్టుకుంటే మాకెంత ఇస్తారు, ఇప్పుడు మీ సినిమా మీరు సేల్ చేసిన అంటున్నారు కదా ఎంత అమ్మారు అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. ఓకే, అంటే ఒక పాయింట్లో మనం మాట్లాడుకున్నాం. ఫస్ట్ ఏంటంటే మీ సినిమా మీరు ఎంతకు సేల్ చేశారు అనే వాళ్ళ గురించి నేను ఒక ఆన్సర్ చెప్తా. బిజినెస్ డీటెయిల్స్ అనేవి ఎప్పుడూ కూడా ఎవరికీ చెప్పం. ఇది ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం. సినిమా తీసిన మేకర్స్కి, అంటే ప్రొడ్యూస్ చేసిన ప్రొడ్యూసర్స్కి, సినిమా తీసిన డైరెక్టర్కి వీళ్ళ మధ్యలో తప్ప సినిమా బడ్జెట్ అది స్పెసిఫిక్గా మెన్షన్ చేయడం అనేది ఎక్కడ ఎప్పుడు ఉండదు. కానీ నేనేం చెప్తా, సినిమా రిలీజ్ అయిన తర్వాత ఖచ్చితంగా బయట పెడతాను, ఆ డీటెయిల్స్ అన్నీ మీకు చెప్తాను. మీకు కూడా ఒక క్లారిటీ ఉంటుంది కదా, ప్రొడ్యూసర్స్ ఎరిపప్పలు అవ్వకుండా లిమిటెడ్లో ఖర్చు పెట్టడానికి, ఆ లిమిట్ పెట్టుకుని ఆ లిమిట్లోనే వర్క్ చేయడానికి స్కోప్ ఉంటుంది. దీని ఇన్స్పిరేషన్ తీసుకొని అని చెప్పి నేను చాలా సందర్భాల్లో చెప్పా. సో దాని గురించి అంటే నా బడ్జెట్ డీటెయిల్స్ అనేది అప్పుడే నేను బయట పెట్టదలుచుకోలేదు, కానీ ఒక రోజు పెడతాను. ఓకే, నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసరికి ఏంటంటే మేము ఇలా 2 lakhs నుంచి 10 lakhs budget మధ్యలో మేము కూడా చేసాం. మేము ఇంకొకరు అయితే 25 lakhs కూడా పెట్టాం సినిమాకి. ఇప్పుడు నేను సేల్ చేద్దాం అనుకుంటున్నాను, మరి ఎంత వస్తుంది, మీకు కూడా కమిషన్ ఇస్తానని చెప్పి నన్ను అడుగుతున్నారు. ఫస్ట్ ఏంటంటే నేను మీడియేటర్ కాదు, నేను రిలీజ్లు అయ్యి చేసేదానికి డిస్ట్రిబ్యూటర్ ఎగ్జిబ్యూటర్ ఏం కాదు. నేను ఏంటంటే నార్మల్గా ఒక ప్రొడ్యూసర్, ఒక అంటే కో ప్రొడ్యూస్ చేసుకుంటూ, అలాగే ఇప్పుడు నేను తీయబోయే మూవీకి ఇంకో దాన్ని నేనే ప్రొడ్యూస్ చేసుకుంటూ, అలాగే వేరే వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తుంటే నేను డైరెక్షన్ చేసుకుంటూ చేసే ఒక డైరెక్టర్ని. నా దగ్గర స్పెసిఫిక్గా మీరు అడిగే అన్నిటికీ సమాధానాలు కావాలంటే ఉండవు. అడిగిన తర్వాత నాకు తెలియదు అంటే చెప్పలేదని మీరు కూడా భావిస్తారు. కానీ నేను చెప్పే ఒక ఆన్సర్ ఏంటి అంటే, ఒకవేళ మీరు బడ్జెట్ పెట్టుకొని తీసేసేటట్టయితే అది ఎలా రికవరీ చేసుకోవాలి ఏంటి అనేది మీరు వేరే త్రూ ఆలోచించుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మీరు తీసిన, మీరు కోటి రూపాయలు పెట్టిన సినిమా తీయండి, ఆ సినిమాలో ఎంత అంటే మీరు తీసిన సినిమా మీకు ఖచ్చితంగా నచ్చుద్ది. అది ఇక్కడ చాలామందికి నచ్చాలి. మీరు ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత మీరు తీసిన సినిమా మీకు ఖచ్చితంగా నచ్చుద్ది, నచ్చితేనే మీరు తీస్తారు. కానీ మీ ఒక్కరికి నచ్చితే సరిపోదు, ఇక్కడ చాలామందికి నచ్చాలి, చాలామంది ఎంటర్టైన్ అవ్వాలి. అందరూ ఎంటర్టైన్ అయిన తర్వాత అది ఫైనల్ చేస్తారో లేదో తెలియదు, అది రిలీజ్కి తీసుకుంటారో లేదో తెలియదు. ఈ మధ్యలో మీకే సగం నీరసం వచ్చేది. సో ఇక్కడ సిచ్యువేషన్స్ అనేవి ఎలా ఉంటాయి అంటే మన కంట్రోల్లో ఏముండవు. నాలాంటి ఒకడు ఫోన్ చేసి నీ సినిమా తీసుకుంటాను వచ్చే అని చెప్పినంత మాత్రం వెళ్ళిపోయినంత ఈజీ కాదు. జరగాల, తీసుకోవాలా, రిలీజ్కి వెళ్ళాలా, ఇవన్నీ జరిగినప్పుడు విషయం మిగిలింది మాట్లాడుకునేది. కాబట్టి ఏంటి అంటే సో మీరు హై బడ్జెట్లు పెట్టుకుని ఉంటే దాన్ని ఎలా బిజినెస్ చేయొచ్చు ఏంటి అనేది మీ ప్రయత్నం మీరు చేసుకోండి. స్పెసిఫిక్గా అందులో ఇన్వాల్వ్ అయ్యి ఒక నెంబర్ నేను చెప్పేయడానికి నా చేతిలో పని కాదు, నేను చెప్పలేను కూడా. కానీ ఎవరైతే సినిమా తీయబోతున్నారో, అంటే ఈ బడ్జెట్ పెట్టుకుని మేము తీద్దాం అనుకుంటున్నాను ఎవరైతే ఉన్నారో, మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే సినిమా బిజినెస్ లేదు, సినిమాకి బిజినెస్ రాదు, సినిమా బిజినెస్ జరగదు. ఏదన్నా నీ లక్ బాగుండి ఇప్పుడు అంటున్నారు కోర్టు మూవీ 2-3 కోట్లు తీస్తారు, 50-60 కోట్లు వచ్చేసింది చూసారా, అలా మనం కూడా దశ తిరిగిపోతే మనం కూడా తీసేద్దాం అని అంటున్నారు. సో ఇప్పుడు మీకు చాలామందికి తెలుసో తెలియని విషయమో నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నా, సినిమా ఇండస్ట్రీలో ఈ సక్సెస్ రేట్ అనేది ఎంత ఉంటుందంటే 2% ఉంటుంది. ఇప్పుడు నువ్వు రోడ్డు పక్కన బజ్జీలు బండి పెట్టుకున్నా సరే నీకు మినిమం గ్యారంటీ ఉంటుంది, నా పెట్టుబడి డబ్బులు వచ్చేస్తాయి, నా కూల్ డబ్బులు రావేమో అని ఒక గ్యారంటీ ఉంటుంది. ఒక రెస్టారెంట్ పెట్టినా సరే ఈ రోజు నేను ఇంగ్రీడియంట్స్కి ఫుడ్కి పెట్టిన అవి వచ్చేస్తుంది, మెయింటెనెన్స్ వచ్చేస్తుంది, కానీ నాకు వచ్చే ప్రాఫిట్ ఏదైతే ఉందో అది రాదేమో అని క్లారిటీ ఉంటుంది. కానీ సినిమా ఇండస్ట్రీలో జరిగే బిజినెస్ నువ్వు 1% కూడా క్యాలిక్యులేట్ చేయలేవు. సో ఎలా ఉంటుంది ఇక్కడైతే బిజినెస్ ఏమీ లేదు. ఆ బిజినెస్ జరుగుద్ది, 20 లక్షలు అడిగితే కోటి రూపాయలు వచ్చేస్తే మనం కూడా కోటీశ్వరులు అయిపోతాం, లక్ష వేలాధికారి నుంచి లక్షాధికారి, లక్షాధికారి నుంచి కోటీశ్వరుడు అలా అయిపోయి అందరం ముఖేష్ అంబానీలు అయిపోతాం అంటే దెబ్బదో. అంత సినిమా ఇక్కడ ఏం లేదు. మీరు కూడా అలాగా ఊహల్లో కాకుండా వాస్తవాల్లోకి వచ్చి మాట్లాడుకుంటే యాజ్ ఏ ఒక సినిమా, ఒక సినిమా కాదు 2 సినిమాలు తీసా. సినిమా ఇప్పుడు రిలీజ్ కొంది, ఒక సినిమా నెక్స్ట్ మంత్ రిలీజ్ ఉంటుంది, ఇంకొకటి జరుగుతుంది కూడా. ఇవన్నీ తీసి తిరిగి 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 వీళ్ళందరినీ అనుభవించిన ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, సినిమా బిజినెస్ లేదు. మీరు ఇలాగా కట్టలు కట్టలు తెచ్చి పెట్టేస్తే బస్తాలు బస్తాలు డబ్బులు వచ్చేస్తాయి అనుకుంటే అదంతా అవాస్తవం. కాబట్టి మీరు కూడా ఊహల్లో బతకడం మానేసి వాస్తవానికి వచ్చి బడ్జెట్ పరిమితుల్లో పెట్టుకొని ఎంత వీలైతే అంత తక్కువ బడ్జెట్లో తీయడానికి ప్రయత్నిస్తే ఎంతో కొంత సేఫ్ అవుతారు, లేకపోతే పోతారు, మొత్తం పోతారు.